తెలంగాణ యావత్తు మున్సిపల్ పోరు బరిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అలాగే శుభాకాంక్షలు కూడా ముందుగానే తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణలో ఉన్నటువంటి యావత్ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెంబడే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి పనులే మరి ఆ అభ్యర్థిని ముందుకు తీసుకుపోతాయన్న ఉద్దేశంతో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెంబడి ఉండి మరి చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి పథకాలు కూడా ప్రజలకు చేరవేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మరి 2023లో మరి తెలంగాణలో ప్రజలందరి ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డది, ప్రభుత్వం ఏర్పడ్డది. ఆ తర్వాత ఇవాళ మున్సిపాలిటీ మొన్నటికి మొన్న సర్పంచ్ ఎలక్షన్లో 75% మనకు రావడం జరిగింది. మరి అలాగే ఇప్పుడు మున్సిపల్ పోరులో కూడా యావత్ తెలంగాణలో మ్యాక్సిమం 75-80% మున్సిపల్ మేయర్ కానివ్వండి అన్నీ కూడా మనమే గెలుచుకుంటాం కాంగ్రెస్ పార్టీ తరఫున. కాబట్టి గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మరి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి జరిగింది. అలాగే మున్సిపల్ ఏదైతే అందోల్ నియోజకవర్గానికి విషయానికి వస్తే మరి మా తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు చేసినటువంటి అభివృద్ధి పథకాలే ప్రజలందరూ ముందుకు పోతా ఉన్నాయి. ఈరోజు తెలంగాణలో చూస్తే మరి వేల కోట్ల రూపాయలు ఎక్కడ కూడా పోలే, వేల కోట్ల రూపాయలతో ఈరోజు అందోల్ నియోజకవర్గం అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా అందోల్ జోగిపేట మున్సిపల్లో ఓటు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వేయాలంటే మరి 80 కోట్ల రూపాయలతో మరి ఇక్కడ అజ్జమరి రోడ్డును వంతెను చేస్తూ ఉన్నారు. మరి అక్కడ ప్రజలందరినీ కూడా యావత్ ప్రజలందరూ కూడా మరి 40 గ్రామాలను జోగిపేటకు అనుసంధానం చేసి మరి జోగిపేటలో ఉన్నటువంటి వ్యాపార సంస్థలన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోయే విధంగా ఇవాళ అజ్జమరి రోడ్డు నడుస్తూ ఉన్నది. ఆ తర్వాత మరి రోడ్డు డివైడర్ మరి సంగుపేట నుండి అన్నసాగర్ వరకు 20 కోట్ల రూపాయలతో అద్భుతమైనటువంటి రోడ్డు వెడల్పు జరుగుతూ ఉన్నది. మరి ఎక్కడికక్కడ చిన్న చిన్నగా ఉన్న సందుల రోడ్లను కూడా 20 ఫీట్ల రోడ్లను తయారు చేసి ప్రజలందరూ కూడా సౌకర్యంగా ఉండేటట్టు చేస్తూ ఉన్నారు. మరి ఇంకా అభివృద్ధి పనులు నర్సింగ్ కళాశాల అనుకోండి, పాలిటెక్నిక్ కళాశాల అనుకోండి, అలాగే 150 పడకల ఆసుపత్రి, మరి ప్రజలకు ఏవేవి కావాలనో అలాగే విద్యా వ్యవస్థ విద్యార్థులకు ఎట్లా అందించాలనో ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలనా వ్యవస్థనంతా కూడా ఇక్కడ అందోల్ నియోజకవర్గంలో తీసుకొచ్చి అద్భుతమైనటువంటి అభివృద్ధిని చేస్తూ ఉన్నాడు మా ప్రియతమ నేత వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు. దామోదర రాజనరసింహ గారు చేసినటువంటి అభివృద్ధి అందోల్ నియోజకవర్గంలో కనిపిస్తూ ఉన్నది. మా అందోల్ జోగిపేటలో కూడా 10 సంవత్సరాల్లో మున్సిపల్ భవనం లేకుండే 6 కోట్ల రూపాయలతో అద్భుతమైన రీతిలో మన మున్సిపల్ భవనం ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి ఎక్కడ చూసినా అభివృద్ధి. కాబట్టి అందోల్ నియోజకవర్గంలో ఒకటే ఒక్క మున్సిపాలిటీ మా అందోల్ జోగిపేట. మా అందోల్ జోగిపేట మున్సిపాలిటీకి కాంగ్రెస్ పార్టీ కంచుకోట. నాకు ముఖ్యంగా 3 వార్డులు నాకు ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. 14, 15, 17. మేము 3 వార్డులకు 3 వార్డులు బంపర్ మెజార్టీతో గెలుస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర రాజనరసింహ గారికి నేను నమస్కారం, మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై కాంగ్రెస్, జై దామన్న. బీసీలకు పెద్దపీట వేస్తూ మా మైనార్టీ సోదరులు కూడా మరి 10 సంవత్సరాల్లో మరి బహదూర్ ఖాన్ ఫంక్షన్ హాల్ లేకుండా పేద బడుగు బలహీన వర్గ చాలామంది మైనార్టీ సోదరులు పెళ్లిళ్ళు చేసుకోలేక బయట పెళ్లి చేస్తే 40-50 వేలు ఫంక్షన్ హాల్లో కట్టే పరిస్థితి ఉంటే కొంతమంది చిన్న చిన్నగా చేసుకునే పరిస్థితికి వచ్చింది. గరీబ్ వాళ్ళకి చాలా కష్టం ఉంది కాబట్టి 10 సంవత్సరాల్లో ఆ ఫంక్షన్ హాల్ను ఊరగొట్టేసిర్రు. మరి మైనార్టీ సోదరులకు, మైనార్టీ మా సోదరిమణులకు చాలా ఇబ్బంది పరిస్థితి వచ్చింది. మా ఈ విషయం తెలియగానే మా తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు 3 కోట్ల రూపాయలను మరి బహదూర్ ఖాన్ ఫంక్షన్ హాల్కు కేటాయించడం జరిగింది. గత ఇప్పుడు వస్తున్న 5-6 రోజులలో మరి ఫౌండేషన్ వేయబోతా ఉన్నారు. మరి ఇదే విషయం మా పెద్దలు గౌరవనీయులు దామోదర రాజనరసింహ గారు ఈ విషయం తెలియజేయమన్నారు. మైనార్టీ సోదరులకు అంగరంగ వైభవంగా అద్భుతంగా 3 కోట్లతో ఫంక్షన్ హాల్ కాబోతా ఉన్నది. మరి ఎవరైతే గరీబ్ వ్యవస్థ నుంచి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ ఫంక్షన్ హాల్లో మరి నీటైన అద్భుతమైనటువంటి కట్టడం కడతా ఉన్నారు. కాబట్టి మా మైనార్టీ సోదరులందరూ కూడా ఇది శుభ సూచకం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. నమస్కారం.